జై వారాహి మాత. Welcome to my channel. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై వారాహి మాత. ఈరోజు వారాహి అమ్మవారి సందేశము. ఈ శుక్రవారము శివపార్వతుల పరీక్ష తప్పకుండా వినండి. మీ జీవితంలో గొప్ప అద్భుతాలు, మీరు అనుకున్న కోరికలు కూడా నెరవేర్చే అద్భుతమైన కథ. ఈరోజు ఎవరైతే ఈ శుక్రవారం రోజున ఈ కథ వింటారో తప్పకుండా మీ జీవితాల్లో మంచి మంచి అద్భుతాలు అనేవి జరుగుతాయండి. మరి వారాహి అమ్మవారు ఏం చెప్తా చెప్పబోతున్నారో వారాహి అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశము. హరవిలాసంలో శివపార్వతుల మధ్య భక్తుల గురించి చర్చ జరుగుతుంది. అప్పుడు పార్వతి చిరుతొండనంబి భక్తిని నేను చూడాలి అంటుంది. శంకరుడు సమయం వచ్చినప్పుడు ఆయన అచంచల భక్తిని చూడు అంటాడు. కాంచీపురంలోని శివభక్తి తత్పరుడైన చిరుతొండనంబి జంగమ ప్రమదలకు ప్రతినిత్యము కూడా అడిగిన పదార్థాలు లేవనకుండా అన్నదానం చేసే అలవాటు. ఒకరోజు ఆయనకు ఎక్కడా జంగమ ప్రమదులు కనిపించకపోవడంతో తిరిగి తిరిగి వేసారిన చిరుతొండనంబి చివరి ప్రయత్నంగా ఊరి బయట అటూ ఇటూ చూస్తూ వెతుకుతూ వెళ్తున్నాడు. ఓ పాడుబడిన గుడిలో ఒక వృద్ధుడు, ఒక ముసలవ్వ కనిపించడంతో వారి దగ్గరికి వెళ్ళాడు. వారికి నమస్కరించి వారిద్దరినీ శివార్చన ప్రసాదం తీసుకొనుటకు తన ఇంటికి రావాల్సిందిగా ఆహ్వానించాడు. ఆ సమయంలో అప్పటి వరకు అవ్వ తొడపై పడుకున్న వృద్ధుడు లేచి, మేము ఏడు రోజుల నుండి నిరాహార వ్రతంలో ఉన్నాము. ఆ వ్రత చివరి రోజు మేము నరమాంస భక్షణ చేయాలి. ఏ రోగం నొప్పి లేని నరుడు సుందరుడై ఉన్న వాణ్ణి చంపి వాని మాంసంతో వండిన పదార్థాలను మాత్రమే శివార్చన ప్రసాదంగా తీసుకుంటాము. అందుకు నీవు ఒప్పుకుంటే ఎంతసేపైనా ఓర్చుకొని నీ ఆహ్వానాన్ని సంతోషంగా మన్నిస్తాము అని అన్నాడు.
ఆ మాటలు విన్న చిరుతొండనంబి, అయ్యా, నా సహధర్మచారినికి చెప్పి వస్తాను, దయతో మీరు వేచి ఉండండి అన్నాడు. చిరుతొండనంబి భార్య తిరువెంగనాంబి పాకశాల నుండి వచ్చి జంగమదేవర్లు వస్తున్నారా అని అడిగింది. అందుకు చిరుతొండనంబి వృద్ధుడు మాటల్ని ఆమెకు పూసగుచ్చినట్లుగా చెప్పాడు. అందుకు ఆమె, మన శరీరాలు వారిచ్చినవే కదా, వారిచ్చిన ఈ సంపదను వారికే అర్పిద్దాము. మనిద్దరిలో ఎవరో ఒకరం బలై వారి భక్షణకు ఏర్పాటు చేద్దాము, తొందరగా వారిని తోడుకొని రండి అంది. చిరుతొండనంబి వృద్ధ జంట వద్దకు వెళ్ళాడు. అక్కడ ముసలవ్వ ఒక్కతే కనిపించింది. అయ్య ఎక్కడని అడగ్గా ఇప్పుడే వస్తాడు అంది. చిరుతొండనంబి దంపతుల ఏకైక కుమారుడు సిరియాలుడు. తల్లిదండ్రుల వలనే శివభక్తుడు. శివభక్తి తత్వాన్ని జీర్ణించుకున్నాడు. ఆ వృద్ధుడు మారువేషంతో సిరియాలుడు చదువుకునే విద్యాలయానికి వచ్చి సిరియాలుని బయటికి తీసుకువచ్చి, బాబూ, మీ తండ్రి నిన్ను చంపి ఆ మాంసంతో శివభక్తులకు భోజనాలు పెట్టే ఏర్పాట్లు చేస్తున్నాడు. బతుకుంటే బలుసాకు తినైనా జీవించవచ్చు. కాబట్టి నువ్వు ఇంటికి రాకుండా ఎక్కడికైనా పారిపో, నా మాట విను అంటాడు. ఆ వ్యక్తి మాటలు విన్న సిరియాలుడు ప్రశాంతంగా, అయ్యా, నాకింతకంటే కావాల్సిందేముంది, ఇలాంటి అదృష్టము ఎవరికీ రాదు. మా అమ్మనాన్నల నోముల పంటైన నేను ఆ శివునికి నైవేద్యమై ఆయన్ని ఆరాధించే శివభక్తులకు ఆహారం అవడం నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యఫలమో అయి ఉంటుంది అంటాడు. ఆ మాటలు ఆ వృద్ధుడికి ఆశ్చర్యం కలిగింది. వెంటనే అక్కడి నుండి అదృశ్యమయ్యాడు. వృద్ధుడు రాగానే ఆ ముసలి దంపతులు చిరుతొండనంబి వెంట బయలుదేరారు. ఇంట్లోకి వచ్చి రాగానే వృద్ధుడు, ఎవరిని వండి శివప్రసాదంగా మాకు పెడతావో నిర్ణయించుకోండి అంటాడు. చిరుతొండనంబి భార్య తిరువెంగనాంబి, మా ఇద్దరిలో ఎవరిని మీరు కోరుకుంటారో చెప్పండి అంటుండగానే సిరియాలుడు విద్యాలయం నుండి వచ్చాడు. బాలుని చూడగానే వృద్ధుడు, వీడి మాంసమైతే మాకు ఎలాంటి జీర్ణ సమస్యలు కూడా రాకుండా ఉంటాయి, కాబట్టి వీడిని బలి ఇచ్చి మాకు వండి పెట్టండి అన్నాడు. ఆ మాటలు విన్న చిరుతొండనంబి భార్య తిరువెంగనాంబి పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ కొడుకుని వెంట తీసుకొని వెళ్ళి స్నానం చేయించి విభూతి పెట్టి వారి ముందుకు తీసుకువచ్చింది. చిరుతొండనంబి కొడుకును తొడ మీద కూర్చోబెట్టుకొని, సిరియాల, నీవు రోజూ పఠించే శివపంచాక్షరి మంత్రాన్ని కళ్ళు మూసుకొని పఠిస్తూ ఉండు అంటూ పక్కనే ఉన్న ఖడ్గాన్ని ఎత్తి ఒక్క వేటుతో కొడుకు తల నరికాడు. వంట వాళ్ళు వచ్చి సిరియాలుని శరీరాన్ని తీసుకుపోయి వంట సిద్ధం చేశారు.
తిరువెంగనాంబి కన్నీరు పర్యాంతమవుతూ వృద్ధ దంపతులకు తన కొడుకు మాంసాన్ని వడ్డించింది. వృద్ధుడు వారిని కూడా తమతో భోంచేయమంటాడు. దంపతులిద్దరూ ఆ వృద్ధుడితో పాటు కూర్చున్నారు. మళ్ళీ వృద్ధుడు, పిల్లలు లేని ఇంట మేము భోంచేయము, మీ కొడుకును పిలవండి అనగానే చిరుతొండనంబి భార్య గద్గద స్వరంతో వచ్చే కన్నీటిని ఆపుకుంటూ కుమారా సిరియాలా అని పిలిచింది. పాఠశాల నుండి సిరియా సిరియాలుడు వచ్చి అందరికీ నమస్కరించి నిలబడ్డాడు. ఆ వృద్ధ దంపతులు శివపార్వతులై సిరియాలుని పక్క నిలిచి, చిరుతొండనంబి, నీ భక్తికి ఎంతగానో సంతోషిస్తున్నాము, మా పరీక్షలో విజయము నీదే అన్నారు. తిరువెంగనాంబి, నీ భక్తికి నేనెంతో ఆనందిస్తూ మీకు మోక్షప్రాప్తిని కలిగిస్తున్నాము అనగానే చిరుతొండనంబి, పార్వతీ పరమేశ్వరులారా, మాతో పాటే శివనామార్చనలో పాల్గొంటున్న మా బంధుమిత్రులను కూడా కైలాస ప్రాప్తి ప్రసాదిస్తేనే మేము వస్తాము అన్న మాటలు విన్న శివపార్వతులు చిరుతొండనంబి నిస్వార్థ భావానికి ఆనందిస్తూ చిరుతొండనంబి కోరికను మన్నించి అందరికీ కూడా మోక్షాన్ని కలిగించారండి. ఇది శివపార్వతుల పరీక్ష. ఈ కథ ఎవరైతే వింటారో వాళ్ళ జీవితాల్లో తప్పకుండా అద్భుతమైన మార్పులు అనేవి జరుగుతాయి. ఇక్కడ భక్తి అనేది ప్రధానము. మనకి ఎన్నో రకాల పరీక్షలు ఆ దైవమే పెడుతూ ఉంటారు. వాటిని తట్టుకొని నిలబడి ఆ దైవానికి మనము నమస్కరిస్తూ మనం ముందుకు నడిస్తే మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగించి మీ జీవితాన్ని ఒక మంచి పూలబాటగా పూలపాన్పుగా మారుస్తారు అనడంలో సందేహం లేదండి. ఇది ఈరోజు వారాహి అమ్మవారు మనకు అందించే చక్కటి సందేశము. ఇది అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.